రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా రాష్ట్రంలోని నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఈ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కార్పొరేషన్ ద్వారా నా జాతికి ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా వాళ్ళ ముందుకు తీసుకెళ్ళడం కోసం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేస్తానని తెలియజేసుకుంటూ, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు 39,000 కోట్లు బీసీలకు బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ ద్వారా అన్ని కులాలకు సంబంధించినటువంటి సంక్షేమ అభివృద్ధి చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో బీసీలను విద్యాపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా, పారిశ్రామికవేత్తలుగా కూడా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజున ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే గడిచినటువంటి 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మరి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు, బీసీ వ్యతిరేక విధానాలు పాల్పడిందో దానివల్ల 70% మంది ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టడం కట్టడం జరిగింది. ఎంత దారుణం అంటే 5 సంవత్సరాల్లో మాకు రావాల్సిన 1,50,000 కోట్ల బడ్జెట్ని జగన్మోహన్ రెడ్డి గారు దారి మళ్ళించాడు. 500 మందిని బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళ ఆస్తులు కానీ హత్యలు కానీ దారుణంగా చేశారు. అంతేకాకుండా పేరుకు పదవులు ఇచ్చే ఆనాడు నిధులు ఇవ్వకుండా, విధులు ఇవ్వకుండా, సిబ్బంది లేకుండా వాళ్ళని అవమానపరిచారు. కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మాకు పదవులతో పాటు నిధులు, మరి అధికారాలు అన్ని రంగాల్లో కూడా బీసీలు ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆయన మమ్మల్ని పనిచేయమని చెప్పారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో మేము రాబోయేటువంటి రోజుల్లో కష్టపడి.